హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటారా? మనం చక్కగా ఇప్పుడు మంచిగా జూన్ జూలైలో మంచి మంచి తీగ జాతులు పెట్టుకున్నాం మనం. బీర, ఆనబ, పొట్ల, దొండ, ఇంత ఇంకా అన్ని రకాల తీగ జాతులు కూడా పెట్టేస్తాం కదా మనం. పెట్టేస్తున్నాము చక్కగా, మంచి మంచి పోషకాలు ఇస్తున్నాము, మంచి సాయిల్ మిక్స్ చేసాము, మంచి టబ్ ఇచ్చాము, మంచి మంచిగా పోషకాలు ఇస్తూనే ఉన్నాము. నెల రోజులకి అది రోజు రోజుకి పెరుగుతుంటే మళ్ళీ ఆనందం కూడా పెరుగుతూ ఉంటది చక్కగాను. అలాగే ఇంకా తీగ జాతులు పెరుగుతూ చక్కగా ఫస్ట్ మేల్ ఫ్లవర్సే వస్తాయండి. మనం గాబరా పడకూడదు. ఫస్ట్ మేలే వస్తున్నాయి ఏంటి ఫీమేల్ రావట్లేదు అనుకోవచ్చు, కానీ ఫీమేల్ కూడా చక్కగా నెల 15 రోజులు, ఏ తీగ జాతి అయినా కూడా నెల 15 రోజుల తర్వాత పుష్పించడం స్టార్ట్ అవుతుంది. 2 నెలలకి మంచిగా క్రాప్ స్టార్ట్ అయిపోద్ది అనమాట. మార్కెట్లో అనేది చెప్పక్కర్లేదు, నెల రోజులకి అన్ని అయిపోతాయి. పూసేయడం, కాసేయడం, మార్కెట్కి వచ్చేయడం, మనం తినేయడం అన్ని అయిపోతాయి. వాళ్ళు ఇచ్చే కెమికల్స్, రసాయనాలు, ఎరువులు అలాంటివి అనమాట. మనం ఏంటంటే ప్రకృతి సిద్ధంగా గో ఆధారితంగా మనం చేస్తున్నాం. ప్రకృతి ఏ టైంకి ఏది ఒక్కొక్క దానికి ఒక పీరియడ్ ఉంటుంది. 2 నెలల పంట ఇది, 3 నెలల పంట ఇది, 6 నెలల పంట, ఆ ప్రకారమే మనకు వస్తాయి. మనం ఎంత గాబరా పడినా మనకు రావు. అయితే అందులో భాగంగా చక్కగా మనం పెంచుకున్నాము, పెద్ద అయ్యాయి, బాగానే ఉంది. తీగలు కూడా మంచిగా పెరిగాయి, పెరిగి మంచిగా పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి. పిందెలు స్టార్ట్ అయిన తర్వాత చూద్దాం రండి ఏమవుతుందో. మా పిందెలు కూడా స్టార్ట్ అయిన తర్వాత ఏమవుతుందో చూద్దాం రండి. ఈ పందిర్లన్నీ చూసారా, పక్క ఎంత బాగా పెరిగా చూడండి. మీకు పైన ఓవర్ వ్యూ కూడా చూపిస్తాను, నిచ్చెన పైకి ఎక్కి చూపిస్తాను. మా పందిర్లన్నీ పైనే ఉంటాయండి, కింద అసలు ఏమీ ఉండవు. కింద ఇలా ఖాళీ ప్లేస్ ఉంటది అనమాట. కింద అంతా మాకు ఇలాగా ఏదో ఒక రన్వే లాగా మేము వాకింగ్ చేసుకోవడానికి ఈ విధంగా ఉంచుకున్నాము. ఇది ఈ ఆర్చిలు పెట్టేయడం వల్ల ఏమైందంటే మాకు సేఫ్టీ. ఈ సిమెంట్ మడిలో మొక్క పెడతాము, ఈ ఆర్చిల మీదకి ఎక్కించేస్తాము. ఇలా ఎక్కి అలా దిగుతూ ఇలా అంతా కూడా భయంకరంగా అడవిలా ఉంటుంది. పైనుంచి వస్తాయి. మీరు టోటల్ వ్యూ ఒక వీడియో చూపించాను మీకు. పక్కన అపార్ట్మెంట్ మీదకి వెళ్ళి మాది చూస్తే అడవిలా అనిపించింది, బిల్డింగ్ ఎక్కడ కనిపించుకున్నాను. అయితే చూపించాను మీకు. మీకు కావాలి ఇప్పుడు కూడా మళ్ళీ చూపిస్తాను, కొంచెం పైకి ఎక్కి చూపిస్తాను. ఇది పైకి అంతా ఎక్కిపోయావండి, చాలా చాలా బాగున్నాయి. పొట్టలు వచ్చింది చక్కగాను. మరి అలాగే ఆనబాబి చూద్దాం సరే. పొట్ల ఇదిగోండి, ఈ పొట్టలు అనమాట. ఇదిగోండి చారల పొట్ల, గ్రీన్ పొట్టి పిచ్చుక పొట్లలో గ్రీన్. ఇదేమో ఇదిగోండి నేతి బీర, నేతి బీర ఇప్పుడు హార్వెస్ట్ రెడీగా ఉంది, ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం ఇది. అది అలాగే ఇంకా ఆనప కూడా స్టార్ట్ అయిందండి. ఇదిగోండి ఆనప, రెండు చూపిస్తాను. ఆనబ బాగుందా? దాచిపెట్టేసాను ఉయ్యాల చిన్నపిల్లల్ని వేసి దోమలు అవి కుట్టకుండా అన్ని క్లోజ్ చేస్తాం కదా, అలాగనమాట. ఆ విధంగా దాచిపెట్టాను. ఎందుకు ఈ చక్కగా ఎంత మనం కష్టపడి ప్రాసెస్ ఒక్కొక్కటి స్టెప్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఫలసాయం వచ్చేసరికండి అసలు ఇబ్బంది పడిపోతున్నాము, మనకు అన్యాయం జరుగుతుందని చెప్పాలి. ఎందుకు అనేసి అంటే చక్కగా లేత లేత బీరకాయలు, లేత లేత ఆనపకాయలు, పిందెలు చక్కగా అందంగా స్మూత్ గా క్యూట్ గా ఉంటాయి. ఆ టైంలో ఫ్రూట్ ఫ్లై అటాక్ చేస్తుందండి. ఫ్రూట్ అంటే పండు ఈగ, దాన్ని పండు ఈగ అంటారు అనమాట. పండు ఈగ అంటే కొంచెం ఈగలాగా ఉంటుంది, చీమలాగా కూడా ఉంటుంది. అది ఎప్పుడైనా ఎక్కడైనా మనకు కనిపించదు, అది దాంట్లో దొరకదు కూడా. ఇప్పుడు మీకు చూపిద్దామన్నా కూడా ఫ్రూట్ ఫ్లై అనేసి మీరు గూగుల్లో చూసినా కూడా తెలుస్తుంది. ఫ్రూట్ ఫ్లై అటాక్ చేస్తాయండి. ఎప్పుడు అటాక్ చేస్తాయంటే బాగా ఇప్పుడు చూపించాను కదా కాయలు, పొట్ల, బీర అవిను నేతి బీర, ఆ స్టేజ్ లో కుట్టవండి. అది కుట్టలేదేమో, అసలు దాని ముక్కు అంత స్మూత్ గా ఉంటుందేమో, లేతవే తప్ప ముదిరి కుట్టలేదో ఏమో మరి. ఆ స్టేజ్కి వచ్చేసిన తర్వాత ఏ పురుగులు ఏమీ చేయలేవు. లేతగా ఉన్నప్పుడు చిన్న పింద మనకి ఇలా దిగుతుంది, అప్పుడు వచ్చి అది కుట్టేస్తుందండి. నైట్ టైం ఎక్కువగా వస్తుంది అనమాట. వచ్చి అది కుట్టేసినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియదు, కుట్టినట్టు కూడా తెలియదు, అబ్బాయి ఎంత బాగుంది అనుకుంటా. కొన్ని రోజులకి అది ఇలా వంకర అయిపోతూ ఉంటది అనమాట. సపోజ్ ఇప్పుడు ఇదే అలాగే వంకర అయిపోతూ ఉంటది. ఆ వంకర అయిపోయింది అంటే ఇంకా ఆ కూరగాయ పెద్దగా పెరగదండి. పెరగకపోగా ఇంకో ప్రమాదం కూడా జరుగుద్ది. అది కుట్టినప్పుడు దాని లార్వా విడిచిపెట్టేస్తుంది లోపల. దాని లార్వా ఉమ్మితో లార్వా విడిచి, దాని ఉమ్మే ఏదో సంతానం మొత్తమే దాని గురించి చరిత్రే ఉంది పండుగ గురించి. ఆ విడిచిపెట్టినప్పుడు, లార్వాను విడిచిపెట్టినప్పుడు అదేమవుతుందంటే దానిలో గుడ్లు ఏర్పడిపోతాయండి. ఆ గుడ్లు పిల్లలు అయిపోతాయి. అదేనండి మనం అది విరిపి చూసినప్పుడు అది కాకరకాయలో కూడా పురుగులు ఉన్నాయేంటి, కాకరకాయ త్వరగా పండిపోతుంది ఏంటి అనుకుంటాం. అదే బీరకాయ ఎంత వచ్చి పండిపోతుంది, ఆనపకాయ ఎంత వచ్చి పండిపోవడమో, లేకపోతే పెరగకపోవడమో, లేకపోతే వంకర అయిపోవడమో సంథింగ్ రాంగ్ జరుగుతుంది తప్ప స్ట్రైట్ గా నీట్ గా రాదు. మనం ఎంత మంచి పోషకాలు ఇచ్చాము, ఎంత మంచిగా చూసుకున్నాను, కాయలు ఎందుకు ఇలాగ వస్తున్నాయి, ఇంకా ఏం పోషకాలు ఇవ్వాలి, ఇంకా ఏం చెయ్యాలి, ఇంకా ఏం కేరింగ్ తీసుకోవాలి, ఇంకా ఏం స్ప్రే చేయాలని ఆలోచిస్తాం. కానీ ఒక్కొక్కసారి ఫ్రూట్ ఫ్లై అటాక్ చేసింది, దానికి ఎన్ని పోషకాలు ఇచ్చి ఏం చేసినా దీనికి దానికి సంబంధం లేదు, మనం ఎన్ని చేసినా కూడా అది దాన్ని నాశనం చేసి వెళ్ళిపోద్ది అనమాట. ఆ ప్రమాదం ఉంది. అయితే ఇప్పుడు ఆ ప్రమాదం నుంచి మనం ఎలా గట్టెక్కాలి, మన క్రాప్ను మనం ఎలా కాపాడుకోవాలి, ఇప్పుడు మన చంటి బిడ్డను ఎలాగ మనం చక్కగా ఉయ్యాల్లో వేసి మంచిగా వాటి సంరక్షణ చేసి వాటికి పాలు అన్ని పట్టి దానికి దోమలు ఏమి కరవకుండా ఎంత చక్కగా సంరక్షణ చేసి ఉయ్యాల్లో వేస్తామో ఆ విధంగా మనకైతే మాత్రం సంరక్షణ చేసుకోవాలి. అయితే చూపిస్తాను వంకర ఎలా అయిపోద్దో చూపిస్తాను. ఇదిగోండి, దీనికి ఎందుకు గుడ్డ కట్టానంటే ఫస్ట్ కట్టలేదు, ఇంకా పెరుగుతుంది కదా అని అనేసి. ఇదిగోండి అటాక్ చేస్తుంది ఎక్కడో, చేస్తే ఇది ఇలా వంకరగా ఇలా వస్తాయండి కాయలు, ఇలా వస్తాయి అన్నమాట. ఇలా చూసారా వంకరగా వస్తుంది, ఏంటి కట్టే ఏమైనా కుట్టేసిందా ఏంటా అని అనేసి నేనైతే మాత్రం ఈ గుడ్డ కట్టాను. అదొక ఉపాయం. మీరు ఏం చేస్తారంటే బీర ఆనబ ఉన్నప్పుడు కాటన్ క్లాతే కట్టాలండి, పల్చటి కాటన్ క్లాత్, ఎందుకంటే గాలి తగలాలి కదా దానికి, పల్చటి కాటన్ క్లాత్ కట్టాలి. కట్టేసి అదొక విధానం ఉంది. తరువాత ఇప్పుడు ఆన్లైన్ లో నెట్లు కూడా అమ్ముతున్నారండి. ఆన్లైన్ లోని నెట్ లాగా ఉంటుంది, దానికి ఇలా తొడిగి జిప్ లా ఇలా దాని థ్రెడ్ లాగేయడం అనమాట. అదొక విధానం ఉంది. అది ఆన్లైన్ లో మీకు అందుబాటులో ఉంటే అదొకటి తెప్పించుకోండి. నాకు ఆన్లైన్ బుక్ చేయడం అదేమి రాదనమాట, అందుకు నేను మీకు మీకు బుక్ చేసుకున్నాను చెప్తున్నాను, నేను తెచ్చి చూపించలేకపోతున్నాను. నేనేం చేస్తానంటే ఇలా కాటన్ క్లాత్లు, ఇలా పల్చటి కాటన్ క్లాత్లు కట్టేస్తున్నాను నేను పిందెలు దిగినప్పుడు. అలాగా పైన కొంచెం ముడేసి లూజ్గా, గట్టి టైట్ చేసేయకూడదు అనమాట, పెరగదు మళ్ళీ. లూజ్గా దాన్ని చక్కగా కట్టేసి ఉంచుతుంటే ఆ క్లాత్ లో అది ఆ పురుగుకి దొరకకుండా కాపాడుతుంది. అదే చంటి బిడ్డను ఉయ్యాల కాపాడినట్టుగా దాన్ని కాపాడుతుంది. అదొక విధానం. ఆ మెస్సలు కట్టడం అదొక విధానం. అది ఒక పళ్ళ మొక్కలకు కూడా దానిమ్మ అవన్నీ కూడా కొన్ని దానిమ్మ పళ్ళ మొక్కలు ఉంటాయి కదా మన గార్డెన్ లో, ఆ పళ్ళ మొక్కలకి, కూరగాయలకి, తీగ జాతులకి మెయిన్ బాగా అటాక్ చేస్తుంది. మిగతా బెండకాయలు, తర్వాత వంకాయలు, తర్వాత వంకాయలు కూడా ఒకసారి నేను చూసానండి, కుట్టింది, మరి ఏది కుట్టిందో తెలియదు కానీ ఇలాగా మన తీగ జాతులకి ఎక్కువగా ప్రమాదం చేసేది పండేగ అంటారు దాన్ని. ఆ పండేగ అనేది వచ్చి కుట్టేసి వెళ్ళిపోద్ది. దాని సంతానాన్ని అక్కడ డెవలప్ చేసుకోవడానికి అది ఎంచుకుంది అనమాట ఆ లేత పిందెల్ని. ఆ పిందెలు అలా కుట్టినప్పుడు ఎన్ని మొత్తం చాలా మంది అండి పాపం గార్డెన్ లో ఇలాగ వస్తాయండి బీర పిందెలు, అలాగ అది కుట్టేసి వెళ్ళిపోతాయి ఉంటాయి. మరి ఒకటి రాదు కదా, ఎన్నో వస్తాయి. ఒకటి వెళ్ళిందంటే ఇంకో 10 మందిని తీసుకొస్తుంది కూడాను. ఆ పలానా తోట ఉంది, రెండు రెండు మంచి బీర పాదులు ఉంటాయి అన్నట్టు. మరి ఏమో మరి ఒక కాకి వెళ్ళి 100 కాకులు తీసుకొస్తుంది కదా. అలా మనమైతే అలా కాదు, మనం చూసామంటే మనం ఏదో చేసేది ఎవరికి తెలియకూడదు అనుకుంటాం. కానీ అవి మాత్రం అలా కాదండి. పక్షులు జంతువులు అన్నీ కూడా తన ఆనందాన్ని తన ఆహారాన్ని అన్ని షేర్ చేసుకుని తింటాయి. అవి భలే ఆనందం అనిపిస్తుంది. చూస్తుంటాం కదా గార్డెన్ లో, అది తెచ్చుకొని అన్ని వచ్చి తినడం అన్ని చూస్తుంటాను. అయితే ఆ విధంగా మనం కాపాడుకుంటున్నాం. ఒక రకం క్లాత్ కట్టడం ఒక రకం, మెస్ చేయడం. అది కాకుండా ఇది ఒక రకం అండి, స్టిక్కీ ఫ్లై ట్రాప్స్ అనేసి. ఇది కూడా ఆన్లైన్ లో దొరుకుతుంది. నేనైతే ఎక్కడ కొన్న, ఇది బ్లూ కలర్ లో కూడా ఉంటుందట. నేనైతే ఎప్పుడు ఎల్లోనే చూస్తున్నాను నేను. బ్లూ ఎల్లో రెండు ఉంటాయటండి ఈ స్ట్రాప్స్. ఇది 110 రూపాయలు ఏమో నేను మొన్న మేళాకి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. మనకు మేళాస్లోనే ఎక్కువగా దొరుకుతాయి అనమాట ఇలాంటివి చక్కగాను. ఇదిగోండి ఒక్కొక్కటి ఈ విధంగా ఉంటది అనమాట. గమ్ అట్లు, జిగురట్లు జిగురట్లు అనమాట ఇవి. ఇవి గార్డెన్ లో ఇలాగ థ్రెడ్ పెట్టి మనం ఎక్కడికక్కడ మన తీగ జాతులు ఈ విధంగా మొత్తం ఉన్నాయి కదండి, అక్కడక్కడ అక్కడక్కడక్కడ ఒక్కోటి హ్యాంగ్ చేయాలి. లాస్ట్ ఇయర్ బాగానే హ్యాంగ్ చేశాను. చేసినప్పుడు గాలికి ఇటు అటు కొట్టుకు పక్కన ఉన్న వాటికి అంటుకుపోయి అసలు కదిలేదు కాదనమాట. అలా కాకుండా ఇలా పక్కన వాటికి అంటుకోకుండా ఈ ఆకులకి వెళ్ళి పట్టేయకుండా ఫ్రీగా అది గాలికి ఇలా ఇలా తిరిగిపోయినా కూడా ఫ్రీగా ఉండే దగ్గర ఇలా హ్యాంగ్ చేసేస్తే ఆ పండుగ వీటికి అట్రాక్ట్ అవుతుందండి. ఎల్లో కలర్ కి అట్రాక్ట్ దీని దగ్గరకు వస్తుంది. వచ్చినప్పుడు దీనికి అతుక్కుపోద్ది అనమాట. దీనికి ఇది ఇలా ఉంటుందండి గమ్ము. దీన్ని ఇలా తీసేసామనుకోండి, ఇలా తీసేయాలి, రెండేపులు ఇలా తీసేసి చేస్తుంది. ఇదిగోండి ఇలా ఇలా అంటుకుపోతుంది చూసారా, అలాగా అలా అంటుకుపోద్ది. ఇలా రెండేపులు ఉంటుంది. రెండేపులు మనం ఈ విధంగా ఓపెన్ చేసేసి దానికి హ్యాంగ్ చేసేద్దాం. హ్యాంగ్ చేసినప్పుడు అవి వచ్చి దానికి అంటుకుంటాయి అనమాట. అలాగా ఇది ఒక విధానం మీకు. అలాగే ఇప్పుడు నాకు తెలిసిన వాటిల్లోని పండేగ బారిన పడకుండా మన కూరగాయలు కాపాడుకునే విధానం ఈ స్టిక్కీ స్ట్రాప్స్ ఒకటి, క్లాత్ కట్టడం ఒకటి, ఆ మెస్ ఒకటి. ఇంకేదైనా విధానాలు కూడా ఇప్పుడు కొత్తగా ఏమైనా వచ్చాయి ఇంకా లేదా ఇంకేదైనా తెలిస్తే మీకు మాత్రం చెప్పండి. అలాగే ఇదొకటండి, ఇది లింగాకర్షణ బుట్టలు. లింగాకర్షణ బుట్టలు అనేసి అని ఇవి తెప్పించాను నేను ఒకసారి ఒక ఫ్రెండ్తోని. తను తెచ్చుకుంటుంటే నాకు కూడా పంపించమ్మా అంటే ఇచ్చారనమాట ఒక 3. అయితే ఇవి ఇచ్చారు, అవి పాడైపోయినాయి. తర్వాత మళ్ళీ మనకు ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు ఉన్నారు కదా, ప్రవీణ్ గారు ఆర్గానిక్ ప్రభ యూట్యూబ్ ఛానల్ మంచి గార్డెనరు ప్రవీణ్ గారు. ఆ ప్రవీణ్ గారు కూడా ఇవి ప్రవీణ్ గారు పంపించినవే ఇవి. మొత్తం 3 పంపించారు. అమ్మ మీరు ఆన్లైన్ బుక్ చేసుకోలేరు కదా, నేను పంపిస్తాను వాడుకోండి అని అనేసి చక్కగా పంపించారు. అయితే అందులో కేక్ పెట్టాలండి, నూరు అంటారు దాన్ని. దానిలో కేక్ పెట్టాలి. అది 40 రోజులు 45 రోజులు పనిచేస్తుంది. ఆ కేక్ స్మెల్ కూడా అట్రాక్ట్ అయ్యి ఆ ఎల్లో కలర్ లోకి అందులోకి వెళ్తాయి అనమాట. వెళ్ళినప్పుడు ఇందులో పడిపోతాయి అవి. ఇందులో కొంచెం వాటర్ అది వేసి పెడతాం కదా, ఇందులోకి వెళ్ళి పడిపోతాయి అనమాట. ఆ విధంగా ఇది ఒక రకం. మొత్తం 4 రకాలు నాకు తెలిసినవి. ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి. అయితే దీనిలో ఏంటంటే ఇది ఒక 40 రోజులు అయ్యేసరికి ఆ కేక్ పవర్ తగ్గిపోద్దండి. కేక్ లోపల నుంచి ఇలా హ్యాంగ్ చేస్తాం అనమాట. అది వీడియో చేస్తాను అప్పుడు నేను. ఆ హ్యాంగ్ చేసినప్పుడు దానికి అలా మన గాలికి అలా దాని పవర్ తగ్గిపోతే పండుగ అందులోకి వెళ్ళదు. మళ్ళీ 40 రోజులకి మళ్ళీ మనం మార్చాలి కరెక్ట్ గా డేట్ ప్రకారం. ఇవైతే మరి అలా ఉండదు కదండి. ఈ గమ్మట్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది. చక్కగా దీనికి అంటుకుపోతాయి. అది మాట మాటికి మనం మళ్ళీ నూరు అనేది మళ్ళీ మనకు మార్కెట్ లో దొరికేది కాదు, గబగబా అన్ని కొట్టుల్లో దొరికేది కాదు. మళ్ళీ ఆన్లైన్ లో తెప్పించుకోవాలి. అంత గుర్తుగా జ్ఞాపకంగా కట్టాలి. లేకపోతే ఇటులోకి మళ్ళీ పండుగలు అటాక్ చేసేస్తాయి. అలాగనమాట. తెలిసింది కదా ఇప్పుడు మనకి తీగ జాతులకి పండుగ అటాక్ చేస్తే ఏం చేయాలి, అసలు అటాక్ చేస్తే ఎలా ఉంటది అనేసి అంటే, పెరగ చక్కగా మంచిగా వచ్చిన పిందె కొన్ని రోజులకు మాడిపోవడము, కొన్ని రోజులు వంకరగా అయిపోవడం, కొన్ని రోజులకు పండిపోవడము. వంకర కూరగాయలు రావడానికి కారణము పండు ఈగ. పండిపోవడానికి చిన్న కాయలే పండిపోవడానికి గల కారణం పండు ఈగ. మనం ఇచ్చిన పోషకాలు కాదు, మనం తీసుకున్న కేరింగ్ కాదు, మనం తీసుకోవాల్సిన స్ప్రేలు కాదనమాట. దానికి మనం ఏది స్ప్రే చేసినా ఏది చేసినా కూడా ఏం కాదు. ఆ పిందెని మనం దానికి దొరకకుండా కాపాడుకోవడమే. ఇదండి మనం కాపాడుకునే విధానం. అయితే ఇప్పుడు ఇది గార్డెన్ లో కొన్ని చోట్ల కట్టేసి చూపిస్తాను.
అయితే ఇప్పుడు వీటికి ఇలాగ హోల్స్ ఉంటాయి కదా, ఇలాగ మనం థ్రెడ్తో ఈ విధంగా కట్టేసి మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే, అంటే అనుకూలం అంటే తీగజాతుల దగ్గరలోనే ఉండాలి. అవి వాటిలో ఉన్న కూరగాయలు అటాక్ చేయడానికి వచ్చేటప్పటికి ఇది కొంచెం కనిపించేలా ఉండాలి. ఇక్కడ చూడండి బూడిద గుమ్మడికాయ రెడీ అవుతుంది. ఇంకొంచెం గ్రీన్ కలర్ తగ్గి వైట్ కలర్కి వచ్చేసి కొంచెం బూడిదలా తయారవుతుంది పైన. అప్పుడు మనం హార్వెస్ట్ చేసేయాలి. ఇప్పుడైతే ఈ విధంగా అయితే నేను కట్టేస్తున్నానండి. ఈ విధంగా తీగ జాతుల కింద కట్టేస్తున్నాను. ఈ ఎల్లో కలర్కి అట్రాక్ట్ అయ్యి అవి వచ్చి దీనికి అంటుకుంటాయి అనేసి చెప్తుంటారు కదా. అందుకు నేను ఒకసారి ఇంతకుముందు కూడా ట్రై చేస్తానండి. కొన్ని పురుగులు అయితే అంటుకున్నాయి. ఆ తర్వాత అలా పాడైపోయినాయి, తీసేసాను. 1 ఇయర్ అయిపోయింది. కానీ చాన్నాళ్ళు వస్తాయి ఇవి. ఇవైతే చక్కగా చాన్నాళ్ళు వస్తాయి. అటు ఇటు తగిలిపోకుండా చూసుకోవాలండి. ఇలా హ్యాంగ్ అయ్యేలాగా ఇటు గాలికి ఇటు అటు ఊగితే ఆ చెట్లు అంటుకుపోతాయి అనమాట. అలాగ అవ్వకుండా చూసుకొని ఆ గాలికి అంటుకోకుండా చూసి కట్టాలన్నమాట. మొక్కల పక్కన కట్టేస్తే ఇలా మొక్కకి అంటుకుపోతూ ఉంటుంది, మళ్ళీ తీయడం మొక్క పాడైపోతుంటుంది అనమాట. చాలా జిగురు ఉంటుంది దానికి. అందుకు ఈ విధంగా ఓ 3 కట్టానండి తీగజాతులు అన్నిటి కింద. ఇటువైపు ఒక 3, అలాగే అటువైపు కూడా ఒక 3 కడతాను. అలాగే ఇక్కడ కొంచెం తీగజాతులు కొన్ని ఇటువైపు వచ్చినాయి, ఆనపాదులు కొనలన్నీ కూడా ఇటు వచ్చేసినాయి. అందుకే ఇక్కడ ఒకటి కట్టాను. ఇక్కడ మళ్ళీ పిందెలు దిగితే మళ్ళీ కష్టమని. అలాగే ఇంకొక వైపు ఇటువైపు కూడా మా తీగజాతుల పందిర్లు ఉంటాయి కదా, అదే అలాగా ఆర్చిలు, వాటికి కూడా ఇక్కడ కూడా ఒక 3 కట్టాను అనమాట.
ఇది ఇలా అదే చెప్పాను కదండీ! కొంచెం ఇటు అటు గాలికి అవి కొట్టుకునేటప్పుడు అంటుకుపోకుండా చూసుకొని ఫ్రీగా లూజ్‌గా మనకు తలకి అక్కడ తగులుకుని మనకు అంటిపోద్దనమాట. జుట్టు అంటిపోద్ది దానికెళ్ళి. అలాగా. అలాగే పక్షులకి అక్కడ నేను ఇవి చక్కగా మట్టితోనే తీసుకొచ్చి కట్టానండి. అదిగో పిట్టల గూళ్ళు. అయితే చూడండి అక్కడ బయటే పెడుతున్నాయి గానీ అది లోపలికి వెళ్ళడం లేదు. వర్షాలు తడవకుండా ఉంటాయి కదా అని అది పెట్టాను గానీ, అస్సలు అవి అందులోకి వెళ్ళకుండా పక్కనే గూళ్ళు పెట్టుకుంటున్నాయి. సర్లే వాటి ఇష్టమని వదిలేశాను. అలాగే ఇక్కడ ఈ ఆర్చికి కూడా కట్టాననమాట. ఈ విధంగా మనం సెట్ చేసుకుంటే కొంతవరకు నివారించగలము. ఇవి ఏంటంటే ఆన్‌లైన్‌లో కంపల్సరీగా దొరుకుతున్నాయండి. చాలా తక్కువ కాస్ట్ కూడాను. అలాగే ఇంకా చక్కగా ఇలా చేద్దాం. అయితే ఇంకా హార్వెస్ట్ ఉంది కదండీ నెక్స్ట్. హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే నేతి బీర. ఇది ఒక రకం నేతి బీర. మన నేతి బీర హార్వెస్ట్‌లు చూసారు. Light green colour long, light dark colour long. ఇది పొట్టి వెరైటీ. ఇది మధ్య మిడిల్‌లో ఉంటది కలర్ కూడాను. ఇలా పొట్టి వెరైటీ. ఒక్క దాంట్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయండి. ఒక్క <laughs> నేతి బీరలోనే ఇన్ని రకాలున్నాయా అనేసి చాలా చాలా ఆశ్చర్యం అయితే వేస్తా ఉంటది. ఇన్ని వెరైటీస్ మనం కోల్పోయామా మార్కెట్‌లో ఇవేవి ఉండడం లేదు కదా ఇప్పుడు. మాకు విజయనగరంలో అయితే అస్సలు ఉండవండి ఇవే రకాలు. మామూలు బీర ఉంటుంది తప్ప ఇవేమి ఉండవు. ఈ విధంగా మనది పుల్ల బీర ఉందని అసలు సరిగ్గా వాడడం కూడా మానేస్తున్నారు గానీ మామూలు బీర కన్నా దీనిలో పోషకాలు ఎక్కువ. చూడండి ఎప్పుడు కూడా ఒక్కొక్క కాయ నేను ఈ విధంగా అయితే విత్తనాలు ఉంచేస్తూ మళ్ళీ మనకు విత్తనాల కోసం మళ్ళీ మార్కెట్‌కి వెళ్ళకుండా అలాగే వేరే ఎవరో విత్తనం మనం ఇది కెమికల్స్‌గా పండించిన విత్తనాలు మళ్ళీ మనం గార్డెన్‌లో పెట్టకుండా ఈ విధంగా మనం ఒక్కొక్క కాయ వదిలేసామంటే మంచిగా మనకి వచ్చేస్తూ ఉంటాయి విత్తనాలు రెడీ రెడీగాను. చక్కగా ఒక కాయ అయితే ఈరోజు పచ్చడి చేసుకోవచ్చు. అలాగే నేనైతే ఈరోజు హెయిర్ ఆయిల్ తయారు చేయాలనుకుంటున్నానండి. హెయిర్ ఆయిల్ చేసి ఎక్కువ ఆకుకూర వస్తే హెయిర్ ఆయిల్ చేస్తాను. గుంటగలగరాకు. గుంటగలగరాకు గురించి షార్ట్ వీడియోస్ చేశాను. ఒక ప్రత్యేక ఒక వీడియో కూడా చేశాను. ఎందుకంటే గుంటగలగరాకు మన గార్డెన్‌లో ఫ్రీగా మనకొచ్చే ఒక మంచి ఔషధ మొక్క. ఈ ఔషధ మొక్కను మనం పిచ్చి మొక్కగా గుర్తించలేక తీసి పడేస్తూ ఉంటాం. దీని పువ్వులైతే ఈ విధంగా వస్తూ ఉంటాయన్నమాట. అదే విత్తనం కూడా దీనికి. ఆ విత్తనాలు పడి కూడా మనకు మొలిచేస్తూ ఉంటాయి. మనకి ఇదిగోండి ఈ విధంగా ఎక్కడికక్కడ గార్డెన్ అంతా కూడా పువ్వులు తెల్లగా ఇలాగ వస్తుంటాయి. కొంచెం పెరిగేసరికి తెల్లగా అవుతుంటాయి. అలా తర్వాత నల్లగా మాడి విత్తనాలు అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా గార్డెన్ అంతా కూడా గుంట కలవరాకు ఉంది. దీన్ని హార్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే చక్కగా దీంతోనే హెయిర్ ఆయిల్ చేసుకోవచ్చు, హెయిర్ ప్యాక్ కూడా వేసుకోవచ్చు, అలాగే రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చని నేను రవివర్మ గారి వీడియోలోనైతే చూశానండి. తినాలమ్మా ఇది, తినాల్సిన తింటే ఇది మనకి బ్రెయిన్‌కి, మైగ్రేన్ పెయిన్‌కి మంచిదని చెప్పారు. అయితే గార్డెన్ అంతా కూడా నేను ఏది కూడా వేస్ట్ చేయనండి. వచ్చిన ప్రతిది కూడా ఏది ఇది మనకి అప్పటికి ఏది అవసరమో అది యూజ్ చేసుకుంటూ ఉంటాను. దీన్ని హెయిర్ ఆయిల్ చేసుకోవడం కూడా ఎలాగమ్మా అని అడిగారు ఇంతకుముందు లాస్ట్ వీడియోలో ఒకసారి. దీన్ని చక్క సన్నగా ముక్కలు తరిగేసి కొబ్బరి నూనెలో వేసి మరిగించి వడపోసుకోవడమేనండి. ఇంకేం కాదు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఆకు చక్కగా గుర్తించడానికి ఈజీగా ఈ విధంగా ఉంటుంది చూడండి. అయితే హెయిర్ ఆయిల్ చేసుకోవచ్చు, అలాగే హెయిర్ ప్యాక్ కూడా వేసుకోవచ్చు అండి. మన తలకి కూడా హెన్నా పెట్టుకుంటాం కదా, అదే విధంగా హెన్నాకు బదులుగా ఇది మీ గార్డెన్‌లో ఆకు ఎక్కువగా వచ్చింది అంటే మెత్తటి పేస్ట్‌లా రుబ్బేసి తలకి ప్యాక్ వేసేసుకోవచ్చు. చక్కగాను ప్యాక్ వేసుకోవచ్చు. అలాగే ముద్దనూరు హెయిర్ ఆయిల్ కూడా చేస్తారు. ముద్ద నూరేసి, లేదు అంటే ఆకులు సన్నగా తరిగి కూడా చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా మనం దీన్నైతే వాడుకోవచ్చనమాట. కాబట్టి ప్రతి మొక్క మనకు ఔషధ మొక్కే. ఈ ఔషధ మొక్కను కూడా మనం వేస్ట్ చేయకుండా, అందులో మనం పండించే సేంద్రియ పద్ధతి కాబట్టి తప్పనిసరిగా మనం వాటిని యూజ్ చేసుకోవాలి. ఇది యూజ్ చేసుకుంటే గార్డెన్‌లో ఎక్కడెక్కడ పుట్టిందో చూసి ఈ విధంగా గార్డెన్ అంతా తిరుగుతాను చూస్తుంటాను. ప్రతి వీడియోలో ఏది తెంపాలన్నా కూడా గార్డెన్ అంతా మాకు తిరగాల్సింది. అన్ని కుండీల్లో అన్నీ కలిసిమెలిసి ఉంటాయన్నమాట. ఇక్కడ పసుపు చూస్తే ఎంత బాగా పెరిగిందో, సూపర్ సూపర్‌గా భలే ఉంటుందండి. పసుపు మాత్రం భలే అందంగా ఈ స్టేజ్‌లో మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మాత్రం నేనైతే చాలా గుంటగలగరాకు సేకరించాను. చక్కగా ఈరోజు మనం వీడియోనైతే మంచిగా పాడైపోతున్న కూరగాయలు, అదే తీగజాతి కూరగాయలు కాపాడుకోవడం చూసాము. అలాగే మంచిగా ఒక నేతి బీర హార్వెస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు గుంటగలగరాకు గార్డెన్‌లోనే అందరికి, నాకే కాదండి అందరికీ వస్తుంటుంది. కాకపోతే అది తెలియక యూజ్ చేయలేకపోతున్నారు కొంతమంది. చక్కగా తెలిస్తే మాత్రం దాన్ని హ్యాపీగా మనం మంచిగా వాడుకోవచ్చు. వాడుకోవడం వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్. కానీ కంపల్సరీ నేనైతే వాడే ఆయిల్ మాత్రం ఇదేనండి. మన కొత్త జుట్టు రాకపోయినా ఉన్న జుట్టు ఊడకుండా ఉంటుందని నా అభిప్రాయం. అంటే ఇప్పుడు మా వయసు వాళ్ళకి పెరిగే గుణం తక్కువగా ఉంటుంది. కొంచెం చిన్న వాళ్ళకైతే మంచిగా పెరుగుద్ది. ఇలాంటి పెరగడానికి ఇది సపోర్ట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అందుకు ఇంట్లో మనకి అన్ని వయసుల పిల్లలు ఉంటారు కాబట్టి ఇలాంటి హెయిర్ ఆయిల్ మనం అయితే తయారు చేద్దాం. తయారు చేసి వాళ్ళకి పెడితే మంచిదనమాట. ఇంకా హెయిర్ ఆయిల్తో ఈ మసాజ్ కూడా చేసుకుంటే ఇలాంటి హెయిర్ ఆయిల్స్తో చక్కగా చిన్న వెచ్చటి నూనెతో హెయిర్కి మసాజ్ చేసుకున్నా కూడా ఫలితం, రిజల్ట్ చాలా చాలా మంచిగా ఉంటుంది. నాకైతే చాలా ఆకు దొరికిందండి గార్డెన్ అంతా తిరిగేసరికి. మళ్ళీ మనకు 15 రోజులకి మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇబ్బంది ఏం లేదు. ఫ్రెండ్స్, ఈ మాలను గుర్తుపట్టారా? వైజయంతి మాల. చాన్నాళ్ళ క్రితమే చక్కగా మా చెట్టు నుంచి తీసి మంచిగా తయారు చేసి వేసుకున్నాక ఇదిగోండి అదే అనమాట ఈ వైజయంతి మాల మొక్క. మీరు వీడియోలు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం చక్కగా ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. మొక్క గురించి, మొక్క ప్రాముఖ్యత గురించి అన్నీ కూడా మనం తెలుసుకుంటే చాలా మంచిది. ఈజీగా పెంచుకుంటూ మంచి దేవతా వృక్షాలు మన గార్డెన్లో పెంచుకోవడమే కాకుండా పూసలు కూడా మనం నేచురల్గా తీసుకోవచ్చు. ఇది కృష్ణకి ఇష్టమైన వైజయంతి మాల. ఎప్పటికప్పుడు ఇది మా గార్డెన్లో వస్తూనే ఉంటే అందరికి ఇస్తూనే ఉంటాను. అలాగే చక్కగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. అలాగే ఈ లైన్లో కూడా మొత్తం అంత దట్టంగా అయిపోతున్నాయండి. వర్షాలకు కొంచెం మొక్కలు కూడా బాగా పెరుగుతూ ఉంటాయి కదా, దట్టంగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకొంచెం ఉంది లాస్ట్, చాలా ఆకైతే వచ్చిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత చక్కగా మనం గుంట కలవరాకు కోసుకున్నాము, ఒక నేతి బీర అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయడం మర్చిపోకండి. కానీ ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.